ఒక్క ముద్దలోకైనా సరే కలుపుకొని తింటే ఎంతో కమ్మగా రుచిగా అమృతంలాగా అనిపించే chintakayapachadi అయితే ప్రిపేర్ చేసేసుకుందాం, వచ్చేసేయండి. హలో అండి, నేను మీ naveena ని. Welcome to our channel Naveena vlog. ఈ ఎండాకాలంలో అయితే అన్నమే సహించదు, ఇక కూరలు అయితే చెప్పనవసరం లేదు, పెద్ద విసికే వచ్చేసిద్ది. అలాంటప్పుడు ఇలా chintakayapachadi అయితే ప్రిపేర్ చేసుకొని తినండి, నోటికి ఎంతో రుచిగా అనిపిస్తుంది, కమ్మగా అనిపిస్తుంది. ఒకటికి రెండు ముద్దలు అయితే తినేస్తూ ఉండి ఇక ఇదంతా పక్కకు పెట్టేస్తే ఇక pachadi ఎలా చేసుకోవాలి ఏంటి అని చెప్పేసి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ముందుగా అయితే 8 నుంచి 9 టమాటాలు అయితే తీసుకొని కట్ చేసుకుంటున్నాను అనమాట. మనకేంటంటే chintakayapachadi ఎక్కువ అవసరం లేదు, కొంచెం అంత వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే మనం టమాటాలు పచ్చిమిర్చితో నేను ప్రిపేర్ చేస్తున్నాను. 8 నుంచి 9 టమాటాలు తీసుకున్నానండి, చూపిస్తున్నాను కదా. మనకి స్పైసీనెస్కి తగినంత పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. నాకేంటంటే కొంచెం స్పైసీగా తినాలనిపించింది కాబట్టి కొంచెం అన్ని ఎక్కువగానే తీసుకున్నాను. అదిగాక ఈ పచ్చిమిర్చి నాకెందుకో అంత మంటగా ఉంటాయి అనిపించలేదండి, అందుకని చెప్పేసి ఇన్ని తీసుకున్నాను. పచ్చిమిర్చి మీ స్పైసీనెస్కి తగ్గట్టు వేసుకోవాలి. మనకేంటంటే చింతకాయ పచ్చడిలోకి కొంచెం అంత స్పైసీనెస్ తగిలితేనే రుచి తెలుస్తుంది, అందుకని కాస్త ఎక్కువగానే తీసుకున్నాను. ఇక పచ్చిమిర్చిని ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత జీలకర్ర వేసుకున్నాను. జీలకర్ర కూడా కొంచెం అంత ఫ్రై అయిన తర్వాత టమాటాలు కట్ చేసుకొని పెట్టుకున్నాను కదా, అవి కూడా వేసేసుకొని ఈ విధంగా అయితే బాగా మగ్గనిచ్చాను అనమాట. ఎప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి అయితే చేయకూడదండి, మీడియం టు లో ఫ్లేమ్లోనే ఈ ప్రాసెస్ అంతా మనం కంప్లీట్ చేసేసుకుంటూ ఉండాలి. టమాటాలు పచ్చిమిర్చి బాగా మగ్గిపోయిన తర్వాత చల్లార్చుకోవాలండి. తర్వాత వచ్చేసి మిక్సీ జార్లోకి తీసుకుంటున్నాను. లాస్ట్ టైం అమ్మ chintakayapachadi పంపించింది, అదైతే ఈసారితోనే అయిపోతుంది అనమాట. మనకి chintakayapachadi ఎక్కువ వేసుకోని అవసరం లేదు, మనం చింతపండు ప్లేస్లో chintakayapachadi వేసుకుంటే సరిపోతుంది. రుచి అయితే చాలా బాగుంటుందండి. ఇకైతే chintakayapachadi అయిపోయింది. అమ్మకు మళ్ళీ చెప్తే మళ్ళీ అయితే పంపిస్తుంది అనమాట. కాస్తంత సాల్ట్ కూడా యాడ్ చేసుకొని 2-3 పల్సులు ఇచ్చిన తర్వాత ఇక వెల్లుల్లి కూడా కాస్తంత ఎక్కువగానే వేసుకుంటానండి. నాకు పచ్చళ్ళలో వెల్లుల్లి ఉంటే కాస్త ఇష్టంగా అనిపిస్తుంది. తర్వాత వచ్చేసి పోపు వేసేసుకుంటున్నాను. పోపు దినుసులు ఎండుమిర్చి వేసుకొని కొంచెం అంతా ఫ్రై అయిన తర్వాత pachadi అయితే దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇక తర్వాత అయితే సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయలు అయితే ఎక్స్ట్రా ఫ్లేవర్ అయితే ఉంటుందండి, టేస్ట్ కూడా డబల్ అవుతుందన్నమాట. ఇలా తప్పకుండా ట్రై చేయండి.